నమస్తే, ప్రస్తుతం మనం bjp నాంపల్లి స్టేట్ ఆఫీస్ లో ఉన్నాం. సో ఇక్కడ ఏంటంటే కిషన్ రెడ్డి గారు వచ్చిన నేపథ్యంలో సో eps ninety five సంబంధించిన పెన్షన్ ఏదైతే ఉందో సో దానికి రిప్రజెంట్ అయ్యే కొంతమంది పెన్షనర్స్ కూడా వచ్చారు. సో వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళ ప్రాబ్లం ఇక్కడ కిషన్ రెడ్డికి చెప్పండి చెప్పడానికి వచ్చారంటే సో ఒకసారి మాట్లాడదాం. సో నమస్తే సార్, ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏంది, దేనికి వచ్చింది?
నమస్కారం అండి. నా పేరు Ramreddy Sama, E P S ninety five pensioners Telangana state general సెక్రటరీగా పనిచేస్తున్నాము. పదహారు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి మాకు ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షనర్స్కి పెన్షన్ పెంచుతాము దశల వారీగా అని చెప్పి ఇప్పటి వరకు పెంచలేదు, జరగలేదు. మేము సర్వీస్లో ఉన్నప్పుడు మరి ఎనిమిది పాయింట్ మూడు మూడు పర్సెంట్ మా యొక్క జీతభత్యాల నుంచి కంట్రిబ్యూషన్ చేశాము. అంటే నాలుగు వందల పదిహేడు రూపాయల నుండి ఐదు వందల నలభై ఒక్క రూపాయల నుండి పన్నెండు వందల యాభై రూపాయల వరకు నెలవారీ మేము కంట్రిబ్యూట్ చేయడం జరిగింది. అంతే మొత్తంలో మా యాజమాన్యం కూడా అంటే మేనేజ్మెంట్ కూడా కంట్రిబ్యూట్ చేసింది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కూడా one point one six percent కూడా కంట్రిబ్యూట్ చేస్తున్నారు. కాబట్టి ఈ రోజు కూడా అంటే ఒకటి తొమ్మిది రెండు వేల పద్నాలుగు నుండి మినిమం పెన్షన్ వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. అది కూడా గత ప్రభుత్వం అంటే డాక్టర్ మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసినటువంటి రికమెండేషన్స్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది తప్పితే ఇంకొకటి లేదు. అయితే భగత్ సింగ్ కోశ్యారి కమిటీని రెండు వేల పదమూడులో ఏదైతే రిపోర్ట్ సబ్మిట్ చేసిందో ఆ రిపోర్ట్ ప్రకారంగా కూడా మాకు నెలకి మూడు వేల రూపాయలు ప్లస్ డిఏ కూడా ఇవ్వాలి అని చెప్పేసి రికమెండ్ చేయడం జరిగింది. దానిని రెండు వేల పద్నాలుగులో ఈ bjp ప్రభుత్వం కనుక వస్తే ఖచ్చితంగా తొంభై రోజుల లోపల ఇంప్లిమెంట్ చేస్తాము కోశ్యారి కమిటీని అని చెప్పడం జరిగింది. అయినా పది సంవత్సరాలు గడిచిపోయింది, ఇంకా మోడీ గ్యారంటీ ఎక్కడ ఉంది అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాము. అదే రకంగా గతంలో కూడా కిషన్ రెడ్డి గారు మరి హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నప్పుడు, అలాగే పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కూడా మెమరాండం ఇచ్చాము. అలాగే ఇప్పుడు కూడా కోల్స్ అండ్ మైన్స్ మినిస్ట్రీగా మన తెలంగాణ స్టేట్ నుంచి రిప్రజెంట్ చేస్తున్నారు కాబట్టి వారికి మా వంతు బాధ్యతగా మళ్ళీ ఒకసారి మెమరాండం ఇద్దామని చెప్పేసి వచ్చాము. ఇక్కడ ఇప్పుడే కిషన్ రెడ్డి గారిని కలిసాము, మాజీ మంత్రివర్యుల్ని మెమరాండం కూడా సబ్మిట్ చేయడం జరిగింది. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అందరూ మంత్రులకు కూడా మెమరాండం ఇచ్చున్నాము. ఇదే రోజు ఉదయము బండి సంజయ్ కుమార్ గారికి కరీంనగర్లో కూడా మెమరాండం సబ్మిట్ చేయడం జరిగింది. మరి వచ్చే పార్లమెంట్లోనైనా సరే మా ఇష్యూను తీసుకొచ్చి ఖచ్చితంగా మినిమం పెన్షన్ని మేము కోరుతున్నట్లు లేదా భగత్ సింగ్ కోశ్యారి కమిటీ రికమెండేషన్ ప్రకారంగా నెలవారీ మినిమం పెన్షన్ ఏడున్నర వేలు ప్లస్ డిఏ కలిపి ఇవ్వాలని, అలాగే పెన్షనర్స్కి వారి యొక్క జీవిత భాగస్వామికి ఫ్రీగా మెడికల్ ఫెసిలిటీస్ ఇవ్వాలని చెప్పేసి మా యొక్క ప్రధానమైనటువంటి డిమాండ్స్. కాబట్టి ఈ విషయాలని మరి పార్లమెంట్లో ప్రస్తావించి కేంద్ర కార్మిక శాఖ మంత్రితో చర్చించేసి మాకు అమలు పరిచేటట్లుగా చేస్తారని చెప్పేసి భావిస్తున్నాం.
సో మేడం మీరు చెప్పండి, మీరు పెన్షన్ రిప్రజెంటేషన్ ఇస్తా అని ఇచ్చారు కదా, సో ఏమన్నా కిషన్ రెడ్డి గారి నుంచి స్పందన ఎట్లు?
స్పందన ఆయన బాగానే ఉంది, నేను కూడా ఒకసారి ఆలోచిస్తాను అని చెప్పారు, నా దృష్టిలో ఉందని చెప్పారు ఆయన. కానీ ఇదే మాట ఇంతకు ముందు ఉన్న ఇంతకు ముందు ఉన్నప్పుడు కూడా, మంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలాసార్లు కలవడం జరిగింది. వీరినే కాదు, తెలంగాణలో ఉన్న bjp ఎంపీలని, బీఆర్ఎస్ ఎంపీలని అందరినీ కలిసాము. కానీ మాకు లోకల్ గవర్నమెంట్ న్యాయం చేయట్లేదు, bjp గవర్నమెంట్ న్యాయం చేయట్లేదు. మేము ఇన్ని సంవత్సరాలు పనిచేసి గవర్నమెంట్కి సర్వీస్ చేస్తే మేము వెయ్యి రూపాయల లోపల పెన్షన్తో బతుకుతున్నాము. ఎంతో మంది ఈ ఆకలి బాధలు భరించలేక సూసైడ్ చేసుకొని చచ్చిపోతున్నారు. ఈ మధ్య కొత్తగూడెంలో కూడా ఒక అతను రైలు కింద పడి చచ్చిపోవడం జరిగింది. సో కొంతమంది బిచ్చగాళ్ళుగా మరి అడుక్కోవడం చేస్తున్నారు. కానీ ఇది మా మా ఉసురు తప్పకుండా గవర్నమెంట్కి తగులుతుందనే ఉద్దేశంతో ఇన్ని రోజులు కూడా ఎదురు చూసాం మేము. కానీ ఇప్పుడు పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ కూడా తగ్గాయి bjpకి. ఇప్పటికైనా కళ్ళు తెరిచి మాకు న్యాయం చేస్తే ముందు ముందు రోజుల్లో కూడా మేము ఈ పార్టీ స్థిరపడేదానికి అవకాశం ఉంది. పైగా మేము గవర్నమెంట్ నుంచి ఒక్క రూపాయి కూడా అడగడం లేదు. మా దగ్గర రికవరీ చేసుకున్న సొమ్మే లక్షల కోట్ల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర ఉంది. అందులో నుంచే మాకు ఏడు వేల ఐదు వందలు ప్లస్ డిఏ ప్లస్ భార్యాభర్తలకి ఉచిత మెడికల్ సదుపాయము.
సో ఒకవేళ ఇవ్వకపోతే ఎలా ఉండబోతుంది మీ ఫ్యూచర్ కెరీర్? అంటే మీరు గతంలో చాలా సార్లు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిన అన్నారు. సో ఒకవేళ చేయకపోతే ఫ్యూచర్ లో ఏ విధంగా ముందు పోతుంది?
ఇప్పటికే మేము మా నేషనల్ అజిటేషన్ కమిటీ ఉద్యమంలో భాగంగా అర్ధనగ్న ప్రదర్శన, భిక్షాటన, సాష్టాంగ నమస్కార ప్రదర్శన, ఢిల్లీ రామ్లీలా మైదానంలో రాస్తారోకో చేశాము, ధర్నాలు చేశాము. ఆమరణ నిరాహార దీక్ష కూడా గవర్నమెంట్ భగ్నం చేసింది మమ్మల్ని. ఇంకా ముందు ముందు కూడా తీవ్రంగా ఇట్లనే ఆమరణ నిరాహార దీక్ష కూర్చొని ఒకరిద్దరు చచ్చిపోయి అయినా సరే ఈ పెన్షన్ సాధించుకునేదాకా మా retired public and private sector employees నిద్రపోమని గవర్నమెంట్కి హెచ్చరిస్తున్నాము.
సో విన్నారు కదా, ఇది పరిస్థితి. సో రిటైర్ సంబంధించి గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ ఎంప్లాయీస్ సంబంధించిన పెన్షనర్స్ ఎవరైతే సో అవి పెన్షన్స్ పెంచాలని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్న పరిస్థితి. సో చాలా సార్లు ఇంతకుముందు గతంలో కూడా ఇటు bjp కావచ్చు, అటు సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, చాలా సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చినాం. అయినా సరే ఆ చూస్తాం మేము పట్టించుకోవడం అని చెప్పారు. కానీ ఇటు మోదీ గవర్నమెంట్ పట్టించుకోలేదు, అలాగే ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కావచ్చు, గతంలో కేసీఆర్ గవర్నమెంట్ కూడా పట్టించుకోలేదు అని చెప్పారు. సో ఒకవేళ సపోజ్ ఇది ఇలా కంటిన్యూ అయితేనే ఉంటే వీళ్ళు పట్టించుకోకపోతే సో ఫ్యూచర్ లో మేము ఇంకా ఆమరణ నిరాహార చేస్తా చేస్తాం. అండ్ అలాగే ఒకళ్ళు ఇద్దరు ఎవరైనా సరే చనిపోయేదాకా చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో రాణా ప్రతాప్ రిపోర్టింగ్ ఫ్రమ్ హైదరాబాద్.